Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు వ్యవసాయం ఎద్దులు, నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం నిరుకుల గ్రామం నుంచి పంపించారు రాజుగారు రెండు నాటు ఎద్దులు అమ్మకానికి. వ్యవసాయంలో మంచిగా పనితనమైన ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. సో వరంగల్, కరీంనగర్ అటు సైడ్ వాళ్ళు ఎవరికైనా కావాలంటే రాజుగారి నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వివరాలు తెలుసుకోండి. ఇంకా ఇలాంటి ఎద్దులు కోడలు ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా అలాగే వీటి యొక్క ధర వచ్చేసి లక్ష పదివేలుగా చెప్తున్నారు. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష పదివేలు అంట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎద్దులపైన ప్రయత్నంలో టైట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.